తిరుప్పావైలో ఇరవై తొమ్మిదవ పాశురం. ఈ పాశురంలో గోదాదేవి మరియు గోపికలందరూ శ్రీకృష్ణుని ఇలా అడుగుతున్నారు. ఓ స్వామి శ్రీకృష్ణ, నీ పాదార వింద దాసుల మగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరువడులకు మంగళాశాసనం చేయుటే మాకు పరమావధి. ఎందుకనగా పశువులను మేపి మా జీవితము నడుపుకొను అజ్ఞానులమైన మేము చేసే ఆంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఏలన నీవు మా గొల్ల కులములో జన్మించి మా కులమును మమ్ములను ధన్యులను చేశావు. ఓ గోవింద, ఓ పుండరీకాక్ష, మేము నీ వద్దకు పొర అను వాద్యమును పొందుటకు రాలేదు. అది ఒక నిమిత్తమే, వ్రతము నిమిత్తమే. మేము ఏడేడు జన్మల వరకును మరియు ఈ కాలసత్వముండు వరకును నీకు అనవార్య శేషభూతులమై నీ తోడ చేరి నీ దాస్యమును చేయుచుండు వారము. కామ మా యందు ఇతరములై ఆపేక్షలైన ఉన్నచో వానిని తొలగించి మమ్ము కృపచూడుము స్వామి. సదా నీ సేవలో ఉండేటట్టుగా మాకు వ్రతఫలమును కలిగించు స్వామి అని ఆండాళ్ తల్లి వివరించింది. సిట్రం సిరుకాలే వందిన్నై చేవిత్తు ఉన్ పొత్తామరై ఎడియే పోత్తుం పారుள் కేళాయ్. பெற்றம் பேய்த்துணம் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது இற்றை பறை கொள்வால் நன்றுகான் கோவிந்தா. எற்றைக்கும் ஏரேறு பிறவிக்கும் உன் தன்னோடுற்றோமே யாவோம் உனக்கே நாம் ஆட்செய்யோம் மற்றைநம் காமங்கள் மாற்றேலோர் எம்பாவாய்.